ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పతకం. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను బాకర్కు కాంస్యం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో రేవంత్ రెడ్డి పర్యటన. కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం. నీటిపారుదల ప్రాజెక్టులకు నిధుల కొరత లేదు, సకాలంలో ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్న ఉత్తమ్. భాగ్యలక్ష్మి ఆలయాన్ని గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం, ప్రభుత్వం అన్ని మతాలను సమానంగా చూడాలన్న బండి సంజయ్. బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో మోడీ భేటీ. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకం. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియామకం. మదనపల్లె అగ్ని ప్రమాద ఘటనపై నివేదిక. పెద్దిరెడ్డి ప్రమేయం ఉందన్నట్టు రిపోర్ట్. కోనసీమ జిల్లా గంటి పెదపూడిలో పడవ బోల్తా. గోదావరిలో వ్యక్తి గల్లంతు, 5గురిని కాపాడిన మత్స్యకారులు. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు. నంది మేడారం పంపు హౌస్కు నీరు విడుదల. రాజోలులో పెరుగుతోన్న వరద, ఆందోళనలో లంక గ్రామాల ప్రజలు. శ్రీరామ్ సాగర్కు కొనసాగుతోన్న వరద, ఇన్ఫ్లో 24,000 క్యూసెక్కులు. పునరావాస కేంద్రాలకు భద్రాచలం ముంపు ప్రాంతాల ప్రజలు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటోన్న బాధితులు. భాగ్యనగరంలో వైభవంగా బోనాల ఉత్సవం. దత్తాత్రేయ నివాసంలో బోనాల వేడుకల్లో పాల్గొన్న వెంకయ్యనాయుడు. ఘనంగా ఖిల్లా మైసమ్మ బోనాలు, పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి సీతక్క. టౌన్ ప్లానింగ్ అధికారులు లంచాలకు రుచి మరిగారు. జీహెచ్ఎంసీలో అవినీతి కూరుకుపోయిందన్న రాజా సింగ్. మైలార్దేవ్పల్లిలో డ్రగ్స్ పట్టివేత, నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కొత్త అధ్యక్షుడిగా భరత్ భూషణ్. దిల్ రాజు పదవీకాలం ముగియడంతో ఎన్నికలు. ములుగు జిల్లా ఏజెన్సీలో పోలీసులపై హై అలర్ట్. మావోయిస్టు వారోత్సవాల దృష్ట్యా నిఘా పెంచిన పోలీసులు. కోచింగ్ సెంటర్ విషాదంపై ఢిల్లీలో ఆందోళనలు. కరోల్ బాగ్లో స్టూడెంట్స్ నిరసన. ప్యారిస్ ఒలింపిక్స్లో పివి సింధు శుభారంభం. తొలి మ్యాచ్లో మాల్దీవుల క్రీడాకారిణి అబ్దుల్ రజ్జాక్పై విజయం.